హాయ్, సో మనం ఎదురు చూసిన DSC postpone అయింది. ఏదైతే మీరు కోరుకున్నారో పోస్ట్పోన్ అవ్వాలి అవ్వాలి, మాకు ప్రిపరేషన్ టైం లేదు అని చెప్పేసి పోస్ట్పోన్ అయింది. What next? ఇప్పుడు ఏంటి అంటే ఇక నెక్స్ట్ టార్గెట్ అంతా కూడా చాలా మందిలో ఇప్పుడు ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారు, ఈ మధ్యలో మనం ఏం చేయాలి ఓకే అనేది ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్స్ ఎప్పుడు అంటే మనకి ఎలక్షన్స్ మే 13, రిజల్ట్ వచ్చేసరికి జూన్ 5, 4, 5 తారీఖు వరకు. అంటే జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తే గవర్నమెంట్ ఫామ్ చేసేసరికి మనకి ఒక వారం అంటే 10వ తారీఖు. సో 10వ తారీఖు గవర్నమెంట్, జూన్ 10కి గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. ఈ గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కనుక వస్తే ఓకే, ఈ డిఎస్సిని ఆగస్టు లోపు ఫినిష్ చేస్తారు. ఇదే డిఎస్సిని యాజ్ it ఈస్గా ఆగస్టు లోపు ఫినిష్ చేస్తారు, ఒక ఛాన్స్. అయితే పోస్టులు ఏమైనా పెరుగుతాయా అంటే పెరగవు, ఎట్టి పరిస్థితుల్లోనూ పోస్టులు పెరగవు. ఎందుకంటే ఎంతో కొంత ఏదో విధంగా చేసి దీన్ని ఫినిష్ చేయాలి, దాన్ని పక్కన పడేయాలి అనేటువంటి టార్గెట్తోనే జగన్మోహన్ రెడ్డి అలా ముందుకెళ్తాడు. కానీ మామూలుగా అయితే మాత్రం ఇది ఇలాగే కొనసాగిస్తాడు, ఇలాగే ఫినిష్ చేస్తాడు. అసలు ఇంకో there is a danger also ఏంటంటే అసలు ఈ డిఎస్సి వల్ల ఇంత ఇబ్బంది పెట్టారు, టైం లేదని కోర్టుకు వెళ్ళారు, ఈసీకి మెసేజ్లు పెట్టారు అని చెప్పేసి ఒక రకంగా దాన్ని నెగిటివ్గా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయకపోవచ్చు. దాన్ని అలా పక్కన పడేసి అలా రోజులు గడిపేసేయచ్చు. మళ్ళీ మనం ఏదో ఒక ఉద్యమం చేస్తే తప్పితే దాని గురించి మళ్ళీ పట్టించుకునే అవకాశాలు లేకపోవచ్చు, అంటే ఉండకపోవచ్చు. అంటే ఇది నెక్స్ట్ మనకు జరిగేటువంటి ఇదన్నమాట. ఒక్కవేళ టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు వస్తే ఎలా జరిగే అవకాశం ఉందంటే ఇది కూడా ఇతను మోస్ట్లీ అక్టోబర్ ఆర్ నవంబర్ వరకు తీసుకెళ్లే ఛాన్స్ ఉంది. జగన్మోహన్ రెడ్డి వస్తే ఆగస్టులోనే ఫినిష్ చేస్తారు, లేకపోతే ఆ తర్వాత అవసరమైతే 2025 దాకా పోవచ్చు కూడా, అందులో డౌట్ ఏం లేదు. కానీ చంద్రబాబు నాయుడు వస్తే మాత్రం ప్రెస్టేజ్ కోసమైనా సరే నవంబర్ వరకు ఫినిష్ చేస్తారు. అయితే ఇక్కడ మరి ఈయన ఏమైనా పోస్టులు పెంచే అవకాశం ఉందా అంటే అవకాశం ఉంది. సప్లిమెంటరీ డిఎస్సి ఇచ్చి, అంటే ఇప్పుడు మనకి తెలంగాణలో అడిషనల్ డిఎస్సి ఇచ్చారు కదా కొన్ని, యాక్చువల్గా మనకి కేసీఆర్ గవర్నమెంట్ ఇచ్చింది 5,089 పోస్టులు, ఇప్పుడు 11,062 పోస్టులు ఏది తెలంగాణలో, అంటే ఆల్మోస్ట్ ఒక 6,000 పోస్టులు దాకా పెంచారు.
సేమ్ చంద్రబాబు నాయుడు వస్తే కూడా మ్యాక్సిమం పోస్టులు పెంచి డిఎస్సిని నిర్వహించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ నేను జగన్కి వ్యతిరేకంగాను చంద్రబాబు నాయుడికి అనుకూలంగా మాట్లాడుతున్నాను మాత్రం అనుకోకండి. వాస్తవం, this is a fact. నాకు అనిపించినటువంటిది నేను చెప్తున్నాను. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. ఓకే, తర్వాత ఇప్పుడు డిఎస్సి పోస్ట్పోన్ అయింది కదా, ఎవరికి లాభం? చాలామంది అంటే దీన్ని 20% మెంబర్స్ ఏమో కండక్ట్ చేయాలని, 80% మెంబర్స్ ఏమో కండక్ట్ చేయకూడదు, పోస్ట్ పోన్ చేయాలి, ఎందుకంటే మేము చదువుకోలేదు, మాకు టైం లేదు, మీకు సరే రీజన్స్ చాలా చెప్పారు. ఓకే, ఇప్పుడు ఇది ఎవరికి లాభం ఎవరికి నష్టం అంటే నేను చెప్తున్నాను, ఇప్పటి వరకు ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయి ఉన్నారో, ఆల్రెడీ వన్స్ సిలబస్ మొత్తం చదివేసి మళ్ళీ రివిజన్ చేస్తున్నారో, ఆ రివిజన్ని ఎవరైతే అలాగే కంటిన్యూ చేస్తారో ఇంకొక 2 నెలల పాటు లేదా 3 నెలల పాటు వాళ్ళకి లాభం. ఎవరైతే మేము చదవలేదు, మాకు టైం కావాలని చెప్పేసి అనుకున్నారో వాళ్ళు ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి చదివితే కంపల్సరిగా ఒక ఎక్స్పెక్టెడ్ స్కోర్ వరకు రీచ్ అవ్వచ్చు. కంపల్సరిగా అది వాళ్ళకి కొంతవరకు బెనిఫిట్ చేస్తుంది. ఓకే, అయితే లాభం ఎవరికంటే మాత్రం ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉండి రివిజన్ అయిపోయి మళ్ళీ ఎవరైతే కొనసాగిస్తారో దాన్ని అలాగే వాళ్ళకి మాత్రమే లాభం. ఇప్పుడు ప్రత్యేకంగా చదివే వాళ్ళకి లాభం లేకపోలేదని లేదు, కానీ అలా కంటిన్యూ చేస్తే వాళ్ళకి లాభం. వాళ్ళు కనుక డ్రాప్ అయిపోతే సో ఇప్పుడు ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళకి కంపల్సరీగా బెనిఫిట్ జరిగింది. కాకపోతే ఇప్పుడు ఇప్పటి నుండి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఓ సీరియస్ ప్రిపరేషన్ అనేది చేయాలి. చేస్తే మాత్రం కంపల్సరీగా జాబ్ కొడతారు. ఇప్పటి నుండి స్టార్ట్ చేసినా కూడా సీరియస్ ప్రిపరేషన్, రోజుకు 10 గంటలు కంపల్సరీగా ప్రిపేర్ అయితే జాబ్ కొడతారు, అందులో డౌట్ ఏం లేదు. So preparation plays the main role here. Preparation తప్పితే ఇంకా వేరేది ఏం లేదు. అలాగే కాంపిటీషన్ కూడా పెరిగింది. ఎస్, ఇంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక 4 లక్షల మంది అప్లై చేశారు అనుకుందాం డిఎస్సికి. ఈ 4 లక్షల మందిలో ఓ లక్ష మంది నాకు తెలిసి వాళ్ళు అంత కాంపిటీషన్లో ఉండరు, ఏదో నామకే వస్తే రాస్తారు పోతారు అంతే. మిగిలింది 3 లక్షలు. ఈ 3 లక్షల్లో కూడా మనకి కాంపిటీషన్ ఎక్కువ ఉండేవారు ఎవరంటే మోస్ట్లీ 1.5 లక్షల మంది, ఏది ఫుల్గా ప్రిపేర్ అయ్యి సీరియస్గా ఉండేవాళ్ళు. మిగిలిన 1.5 వాళ్ళు చదువుతారు, మరీ అంత సీరియస్నెస్ ఉండదు. అంటే ఓ 1.5 లక్ష మంది సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు. కానీ ఈ టైం దొరకడం వల్ల ఈ 1.5 లక్షకి అవసరమైతే ఇంకో 50,000 60,000 ఎక్స్ట్రా యాడ్ అయింది, కాంపిటీషన్ పెరిగిద్ది. అంటే ఇంతకుముందు 1:50-60 ఉన్నది ఈసారి 1:80 లేదా 90 వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది ఒక పోస్ట్. కాబట్టి ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సినారియో, రైట్? ఈ 3 నెలల టైంని మనం ఎలా ఉపయోగించుకుంటాం అనేదే ఇక్కడ మెయిన్ క్రైటీరియా. కంపల్సరీగా మనం సో ఒక మాట మాత్రం గ్యారంటీ, పోస్ట్ పోన్ అయింది ఎగ్జామ్స్ మాత్రమే, నోటిఫికేషన్ మాత్రం క్యాన్సిల్ కాలేదు. సో ఇదొకటి మైండ్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ యాజ్ యూజ్డ్గా ఉంది, మనం అప్లై చేసాం, ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది కాబట్టి కంపల్సరీగా పెడతారు. కాకపోతే వాళ్ళ వాళ్ళ టైంని బట్టి వాళ్ళు కేటాయించుకుంటారు. ఈ పోస్ట్ పోన్ అయిందని చెప్పేసి రిలాక్స్ అయ్యి ఎవరైతే అలా ఎంజాయ్మెంట్లో పడిపోతారో వాళ్ళు మాత్రం నష్టపోతారు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ వస్తుంది. సమ్మర్ వచ్చిందంటే అందరికీ ప్రైవేట్ టీచర్స్ అందరికీ సెలవులు కాబట్టి కంపల్సరీగా ఫోకస్ పెడతారు. అవసరమైతే ఒక నెల పోదాం, వెళ్ళి కూర్చుందాం, ప్రిపేర్ అవుదాం అని చెప్పేసి అనుకుంటారు. కాబట్టి వాళ్ళు కూడా కాంపిటీషన్కి రాబోతున్నారు. దయచేసి అందరూ ఏం చేస్తారంటే సీరియస్గా చదవండి, గట్టిగా చదవండి. ఈ 3 నెలలు మళ్ళీ ఒక యుద్ధం లాగా చేయండి. అంతేగాని టైం దొరికిందిలే రిలాక్స్ అవుదాం అని చెప్పేసి అనుకుంటే మాత్రం మీ కొంప మీరు కూల్చుకున్నట్లే. ఇది మాత్రం వాస్తవం. సో ఈ పోస్ట్పోన్మెంట్ అనేటువంటి ఆలోచన ఇక మానేయండి, చదవండి. ఇక పోస్ట్పోన్మెంట్ అంటే రేపు చదువుదాం, ఎల్లుండి చదువుదాంలే, సో ఇంకో 2 రోజులు ఆగి చదువుదాంలే, అది నేను అనేది పోస్ట్పోన్మెంట్ ఎగ్జామ్ పోస్ట్పోన్మెంట్ కాదు, ఆల్రెడీ అది అయిపోయింది. మన మైండ్ సెట్ మార్చుకొని పోస్ట్పోన్మెంట్ అనేటువంటి ఆలోచన పక్కన పడేసి రోజు కంపల్సరీగా ప్రిపేర్ అయితే జాబ్ కొట్టే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది ఒకటి మీరు చేయండి. ఓకే, ఇది ప్రస్తుతం ఇన్ఫర్మేషన్. సో దీన్ని ఎవరు కూడా పొలిటికల్గా తీసుకోవద్దండి. నేను నా అనాలిసిస్ నేను చెప్పాను, మీ అనాలిసిస్ ఏమంటే మీరు కూడా చెప్పండి. సో మీ అనాలిసిస్ మీరు ఓపెన్గా చెప్పండి అంతే. సో నెగిటివ్ కామెంట్స్ మాత్రం అట్లా ఇట్లా చేయొద్దు. నీ ఒపీనియన్ నీకు చెప్పే రైట్ ఉంది, నువ్వు చెప్పు. నా ఒపీనియన్ నాకు చెప్పే రైట్ ఉంది, నేను చెప్పాను. ఓకే, సో ఇది ఇప్పుడు వరకు అప్డేట్స్. మళ్ళీ ఉంటే మళ్ళీ కలుసుకుందాం.